ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో దీపావళి వేళ మీ రాశి ప్రకారం ఏ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అనే కామెంటు చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ రాశిని బట్టి ఏ దీపం వెలిగిస్తే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, ఎలాంటి దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దీపావళికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున దీపాలను వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని చాలామంది నమ్మకం. దీపావళి వేళ స్వచ్ఛమైన ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆవాల నూనెతో దీపాలను వెలిగించడం వలన తమ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వివిధ రకాల దీపాలను వెలిగించడం వలన ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగడమే కాకుండా లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. దీంతో మీకు డబ్బు కొరతే ఉండదని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భముగా దీపావళి పండుగ వేళ మీ ఇంట్లో లేదా దేవాలయంలో మీ రాశి ప్రకారం ఎలాంటి దీపాలను వెలిగించాలనే ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి విషయానికి వస్తే, మేషరాశి వారు దీపావళి పండుగ వేళ 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించి ప్రార్థనా స్థలంలో బియ్యం పిండిని ఉంచడం వలన శుభ ఫలితాలు వస్తాయి. జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇకపోతే వృషభ రాశి వారి విషయానికి వస్తే, వృషభ రాశి వారు దీపావళి పండుగ వేళ ఇంట్లో లేదా ఆలయంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల ఫలితాలు వస్తాయి. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇక మిథున రాశి వారి విషయానికి వస్తే, మిథున రాశి వారు దీపావళి పండుగ సందర్భముగా ఇంట్లో లేదా ఆలయములో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను వెలిగించడం వలన ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఇకపోతే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు దీపావళి పండుగ వేళ ఇంట్లో లేదా ఆలయములో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను వెలిగించడం వలన ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.
ఇక సింహరాశి. సింహరాశి వారు దీపావళి పండుగ సందర్భముగా నువ్వుల నూనెతో కలిపిన 5 దీపాలను వెలిగించాలి. పూజా స్థలములో బియ్యము పిండిని ఉంచవలను. బియ్యము పిండిని ఉంచడం వలన శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక కన్యారాశి. కన్యారాశి వారు దీపావళి పండుగ సందర్భముగా ఇంట్లో లేదా ఆలయములో 1 లేదా 7 ఆవాల నూనె దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వలన శని దోష ప్రభావం తగ్గుతుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇకపోతే తులారాశి. తులారాశి వారు దీపావళి పండుగ సందర్భముగా ఇంట్లో లేదా ఆలయములో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కూడిన 3 లేదా 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను వెలిగించడం వలన ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల శక్తులు లభిస్తాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు దీపావళి పండుగ సందర్భముగా 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించి పూజా మందిరములో బియ్యము పిండిని ఉంచడం వలన సానుకూల శక్తిని పొందుతారు. అంతేకాదు, మీ వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు. ఇక ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు దీపావళి పండుగ సందర్భముగా 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. అనంతరం ప్రార్థనా స్థలములో బియ్యము పిండిని ఉంచడం వలన శుభ ఫలితాలు ఉంటాయి అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఆర్థికపరమైన సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ధనలక్ష్మి కటాక్షం లభిస్తుంది. ఇక మకర రాశి. మకర రాశి వారు దీపావళి పండుగ సందర్భముగా మీ ఇంట్లో లేదా ఏదైనా ఆలయములో 1 లేదా 7 ఆవాల నూనె దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వలన శని దోషము నుంచి విముక్తి పొందవచ్చు. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు దీపావళి పండుగ సందర్భముగా ఇంట్లో లేదా దేవాలయములో 1 లేదా 7 ఆవాల నూనె దీపాలను వెలిగించాలి. ఇలా చేయడం వలన శని దోషము నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక మీనరాశి. మీనరాశి వారు దీపావళి వేళ 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. పూజా స్థలములో బియ్యము పిండిని ఉంచడం వలన శుభ ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రము చెబుతుంది. అంతేకాదు, మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏ ఏ రాశివారు ఏ ఏ దీపాలు వెలిగించాలి అని తెలుసుకున్నాం. ఈ విధముగా పాటించి మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరుచుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదే విధముగా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓం శాంతి. ధన్యవాదములు.